ఇప్పుడు లలిత్ కుమార్ గురించి కొత్తగా ఒక పెద్ద హనీ ట్రాప్ వేద్దామని ట్రై చేశారు. ఘటనా ఘటన సమర్థులైన ఈ మత మార్పిడి మాఫియా ఎవరి డీటెయిల్స్ని ఏ విధంగా వాడతారో మనకు తెలియదు. నేను సాధువును సన్యాసిను కాదురా, నేనేం చేసినా కూడా అది నా పర్సనల్ కిందే ఉండిద్దిరా. దొడ్లికే దొడ్డి పెద్ద మరుగు దొడ్డి అండ్ మొన్నే ఆడ దుకాణం మూపించేశా. ఒరే నేను మీ తమ్నేలుగా మాట్లాడి నేనేమన్నా మీ తొట్టి గ్యాంగ్ అనుకున్నారా? కథ నేను అడిగేది ఏంటంటే పంపే వాళ్ళని ఆయమన్న వాళ్ళని పంపండిరా. గొర్రె డాష్లో మీ కల్లోకి వచ్చి చెప్పలేక నా కల్లోకి వచ్చి భంగపడతా ఉన్నాడు. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా hindu janashakti ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మమ్మల్ని గెలవలేక అంటే నిన్న మొన్న మీరు చూశారు, ఎన్నోసార్లు తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో తిట్లు తిన్నారు. చివరికి మొన్న హైకోర్టుకి వెళ్ళి, నిన్న సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ కూడా తిట్లు తిన్నారు. ఎందుకురా ఈ తప్పుడు కేసులు అన్నీ పెడుతున్నారు అని ఎవరు అనుకుంటున్నారా? ఇదే అండి ఈ మత మార్పిడి మిషనరీ మాఫియా. వీళ్ళు చివరాఖరికి ఏ స్టేజ్కి దిగజారిపోయారంటే, చివరాఖరికి ఏముందిలేండి, వీళ్ళు గతంలో కూడా చేసిన ప్రయత్నాలే, కాకపోతే ఈసారి ఇంకా వరస్ట్గా తయారు చేశారు. ఏంటితో అనుకుంటున్నారా? హనీ ట్రాప్ అండి బాబు. ఇప్పుడు లలిత్ కుమార్ గురించి కొత్తగా ఒక పెద్ద హనీ ట్రాప్ వేద్దామని ట్రై చేశారు. అయితే మనం ట్రాప్ కా బాప్, మన నిరికెత్త వెళ్తా అయ్యే పనేనా? ఒక్కసారి ఈ ట్రాప్ వ్యవహారం మీకు చూపిస్తా. అయితే చూపించిన తర్వాత చూపించే ముందు ఒక చిన్న డిస్క్లైమర్ వేసుకోవాలి. ఏంటంటే, ఒరే గొర్రె గుడ్డల్లారా, నేను అస్తమాను మంచోడిని కాదురా. మా వాళ్ళకి మాతో మంచిగా ఉండే వాళ్ళకి మాత్రమే మంచివాళ్ళం. కానీ మాతో ఆడుకోవాలని చూసినా మమ్మల్ని ఇరికించాలని చూసినా గుండు గీసి బెండు తీసేస్తాం. అర్థమైందా? అయితే ఇప్పుడు వీళ్ళు నా మీదకు ఒక ఐటెం బాంబుని ఉసిగొల్పారు. ఆ ఐటెం బాంబు ఎవరు ఏంటి అనేది నేను ఎక్స్పోజ్ చేయట్లా. కారణం ఏంటి అంటే ఈ ఐడి ఫేకా ఒరిజినల్లా మనకు తెలియదు. కాబట్టి ఆ అమ్మాయి ఫోటోని వీళ్ళు పంపించింది ఒరిజినల్లా ఫేకా అది కూడా మనకు తెలియదు. అసలు మాట్లాడింది ఆడ మగ అది కూడా మనకు తెలియదు. కానీ ఆడ అని కన్ఫర్మ్ చేసుకోవటానికి ఒక రీజన్ ఉంది. ఏంటంటే మధ్యలో ఆ మాట్లాడిన వ్యక్తి తన ఫోన్ నెంబర్ నాకు ఇవ్వటం జరిగింది. ఆ ఫోన్ నెంబర్లో ఆ అమ్మాయి పేరు సమ్ ఎక్స్ అని చెప్పబడింది. ఆ సమ్ ఎక్స్ పర్సన్ నాతో మొట్టమొదట ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసింది. ఆ ఇన్స్టాగ్రామ్లో ఆ ఐడి పేరు మరేదో ఉంది. కానీ ఆ ఫోన్ నెంబర్ ఆధారంగా ఆ ఫోన్ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది, ఏ అడ్రస్తో ఉంది అని చెప్పినప్పుడు ఈ అమ్మాయి ఉండేది గట్కేసర్లో కాదు, పలానా పేరుతో ఏదైతే చెప్పుకుందో ఆ పేరు కాదు, ఆ పలానా అమ్మాయిది గుంటూరు దగ్గర సుద్దపల్లని, ఆ పలానా అమ్మాయి పేరు సమెక్సేదు అని చెప్పేసి ఆ రికార్డ్స్లో రావటం జరిగింది. కాబట్టి ఘటనా ఘటన సమర్థులైన ఈ మత మార్పిడి మాఫియా ఎవరి డీటెయిల్స్ని ఏ విధంగా వాడతారో మనకు తెలియదు. కాబట్టి మన సైడ్ తప్పు జరగకూడదు కాబట్టి, మన వల్ల ఏ తప్పు తెలియని ఇంకో అమ్మాయికి ఎవరికో అన్యాయం జరగకూడదు కాబట్టి ఆ ఫోన్ నెంబర్ అండ్ డీటెయిల్స్ని కాస్త బ్లర్ చేసి వేస్తున్నాం. అయితే ఇన్స్టాగ్రామ్లో ఈ పాప చాట్ ఎలా మొదలుపెట్టిందో ఒక్కసారి చూడండి. చూస్తున్నారు కదా, జూన్ పదిహేనో తారీఖు నుంచి ఈ ప్రయత్నం మొదలైంది. హాయ్ how are you, తర్వాత చూస్తున్నారు కదా hi hi how are you, hi hi అని చెప్పేసి మొన్న శనివారం దాకా అంటే ఇరవై ఆరు జూలై దాకా పాప బాగా జలక్కి కొట్టుకున్నట్టుంది. ఆ జలక్కి కొట్టుకున్న పాప ఆ తర్వాత ఒక్కసారిగా ఎలాంటి వీడియో పెట్టిందో చూడండి ఒకసారి. మన సైడ్ నుంచి ఏ రిప్లై లేకపోయినా ఓ రిప్లై ఒక వీడియో పెట్టేసింది. ఆ వీడియో కింద ఒక టెక్స్ట్ పెట్టింది. ఈ టెక్స్టు దయచేసి నా నోటితో నేను చదువుకోలేను, అలా అని మిమ్మల్ని కూడా చదవమని కాదు, కానీ ఏదో ఒక వాస్తవం చెప్పాలంటే ఎవరో ఒకరు చూపించాలి కదా, అందుకని చెప్తున్నా. కాబట్టి ఎలాంటి టెక్స్ట్ ఈడేంట్రా డిస్ప్లే చేస్తున్నాడు అని అన్యథా భావించవలదు. ఎందుకంటే బేసిక్గా నేను సంస్కారవంతమైన సోపునే, కానీ వీళ్ళు కాదు కదా. వీళ్ళు కాదన్న విషయం ఎలా చెప్పాలి, నా నోరు చెడగొట్టుకోకుండా చెప్పాలి కాబట్టి డిస్ప్లేలో వేయటం జరుగుతుంది. సో ఇలా ఉందంట, ఏం అదేదో చేయాలని ఉందంట, మరి దాని ఫ్యాంటసీస్ ఏంటో మనకు తెలియదు కదా. కానివ్వండి, దానికి నేను రిప్లై ఇచ్చా ఇంకా అని చెప్పేసి. ఎందుకంటే ఈ వ్యవహారం చూడంగానే మనకు అర్థమైంది ఇది ట్రాప్ అని చెప్పేసి. బట్ ఇక్కడ ట్రాప్ కా బాప్ ఇరికిష్టంలో మనం మామూలుగా ఉండం కదా. ఇంకా అంటే ఇంకా ఏం చెయ్యాలి, ఏమైంది అని అడిగింది. పని ఇన్నోసెన్స్ తగలయ్యా, సర్లే చూద్దాం చూడండి. సో దానికి నేను ఇచ్చిన రిప్లై చూడండి. ఫస్ట్ నువ్వు ఏమేం చూపిస్తావో చూపించు, ఏమేం చేస్తావో చెప్పు అన్న. ఎందుకంటే పాప అసలు హాయికి ఎన్ని చూపించిందంటే మనం ఇంకో మాట మాట్లాడితే ఇంకెన్ని చూపించిద్దో కదా. వీళ్ళు అసలుకే ముదర్లకే ముదర్ల బ్యాచ్. ఇంత అవకాశం తీసుకుని నేను ఒక్క వీడియో కాల్ మాట్లాడితే, ఇంత అవకాశం చూసుకుని నేను ఒక్క టెక్స్ట్ మెసేజ్ ఏదన్నా తేడాగా పెట్టేస్తే ఏఐని వాడేసుకుని గాయ గాయ చేస్తుండేవాళ్ళు నన్ను. కానీ ఈ గాడిదన గుడ్డలకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? ఒరే ఎదవల్లరా, నేను సాధువును సన్యాసిను కాదురా, నేనేం చేసినా కూడా అది నా పర్సనల్ కిందే ఉండిద్దిరా. అన్నిసార్లు ఇట్లా ఎక్స్పోజ్ చేసేసి నన్ను అన్యాయంగా తొక్కాలని చూశారు, నొక్కాలని చూశారు అని సానుభూతి ట్రిక్స్ ఆడను రా. నా పాటికి నేను ఇవన్నీ ఎందుకులే మందంతే. ఇక దీనికి కంటిన్యూషన్ చూడండి. పాప నేను అడిగిన దానికి ఏమేమి చూపిస్తానంటుందో చూడండి. చూపిస్తాను చూపిస్తాను చూపిస్తావు గట్టిగా అని అడుగుతుంది. నేనా చదవలేను వాటిని, చూపించకుండా ఉండలేను. సో దానికి నేనేమన్నానంటే ముందు చూపించు అప్పుడు చూద్దాంలే తర్వాత అన్నట్టుగా అన్నాను. అనగానే హా అంది, ఓకే అంది. అక్కడ ఏమంటే మళ్ళీ ఆ పాత వీడియోనే పంపింది. ఇది ఆల్రెడీ పంపిందేగా అని అడిగితే మళ్ళీ కొత్త ఫోటో పంపింది. అది మరీ అసహ్యంగా పంపింది. ఆ దరిద్రాన్ని మీకు బ్లర్ చేసి చూపిస్తున్నాను. సో ఇది నీదేనా అని అడిగితే అవును, నువ్వు ఒక్కసారి కూడా పెట్టలేదు కదా, ఎలా డీ చేస్తావు అని అడిగింది.
నేను ఎలా డీ చేస్తాననేది పక్కన పెడితే నువ్వు ఎవడు అంటే నిన్ను ఏ ఎద ఊసుకొల్పాడో నాకు తెలియదు. అంటే ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడిలాగా మొదటి పాస్టరా, రెండో పాస్టరా, మూడో పాస్టరా, ముప్పై మూడో పాస్టరా ఎవడు వదిలాడో నాకు తెలియదు. ఎందుకంటే నేను ఆల్రెడీ పాస్టర్ల ప్రపంచం మొత్తాన్ని కెలికేసున్నా. దానికి తోడు దొడ్లికే దొడ్డు పెద్ద మరుగు దొడ్డి ఆయన మొన్నే ఆడ దుకాణం మూపించేశా. దాంతో నన్ను టార్గెట్ చేయటానికి ఎంత దిగజారిపోతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. సో తర్వాత టెక్స్ట్ చూశారు కదా, వీడియో పంపు చూసి చెప్తానంటే లేదు నీ లేచిందా అని అడిగింది. పాప ఫోకస్ అంతా ఎక్కడో ఉంది, చాలా గట్టిగా ట్రై చేసింది. ఇప్పుడు నేను అది పెట్టంగానే లలిత్ కుమార్ అడ్డంగా బుక్ అయిపోయాడు, అమ్మాయితో సరసాలాడుతూ బుక్ అయిన లలిత్ కుమార్ అని తమ్నేల్ చేసుకుందాం అనుకున్నారా? ఒరే నేను మీ తమ్నేల్గా మారటానికి నేను ఏమన్నా మీ తొట్టి గ్యాంగ్ అనుకున్నారా? లలిత్ కుమార్ రా, లలిత్ కుమార్ తప్పు చేయడు, తమ్నేల్ అవ్వడు. అర్థమైందా? అసలు ఫస్ట్ ఇది నీదేనా కాదా, నువ్వు ఎవరు నాకు తెలియాలి కదా అంటే నాదే అంట. పాప ఎంత కాన్ఫిడెంట్గా చెప్పిందో. ఆ తర్వాత రోజు మళ్ళీ యాజ్ యూజువల్ హాయ్ హాయ్ అనగానే ఏం చేస్తున్నారు, బిజీనా అండి, అబ్బా నో అంటే నో రిప్లై కదా అంది. దానికి అప్పుడు మనం బ్రెయిన్ యూజ్ చేయటం స్టార్ట్ చేసాం. వాట్సాప్ చేయండి అన్నాం, ఎందుకంటే పాప గారి ప్రొఫైల్ మనకి తెలియాలి కదా. వాట్సాప్ చేయండి అనగానే ఓకే అని వాట్సాప్ చేయి అని నెంబర్ ఇచ్చింది. ఈ నెంబర్ ఇచ్చేటప్పుడు పాపగారు ఏదో పేరు చెప్పారు, కానీ పాపగారి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తే ఆ పేరు పాపగారిది కాదు. ఎస్, ఆ పాపగారి ఫోన్ నెంబరు ఇంకెవరో పాపగారి పేరు మీద ఉంది. వాళ్ళ పేర్లు ఊర్లు అన్ని వివరాలు వచ్చాయి. కానీ కొన్ని లీగల్ కారణాల దృష్ట్యా, అందున ఆడపిల్లలకి సంబంధించిన వ్యవహారం దృష్ట్యా మనం ఇంకోటి ఎవరికో న్యూస్ అవ్వకూడదు, మన మీద కేసు అవ్వకూడదు కాబట్టి కొన్నిసార్లు ఆలోచించి ఆచి తూచి వ్యవహరిస్తూ ఉన్నాం. అయితే ఆ తర్వాత నీది అని ఎలా నమ్మాలి అని అడిగితే అప్పుడు పాపగారు ఇచ్చిన బ్రిలియంట్ సమాధానం ఏంటంటే, కలుద్దాం, కలిశాక మొత్తం ఇప్పి చూసుకో అంటూ బంపర్ ఆఫర్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఆఫర్ ఈవిడ ఇలా ఇవ్వంగానే దా తొంగుందాం చెయ్యట్టుకు లాక్కెళ్ళిపోవటానికి నేను గుడారాల్లో పాస్టర్నా? నోనో, మాస్టర్ బ్లాస్టర్ని. ఆల్రెడీ నేను ఈ గుడారాల్లో తిరిగినప్పుడు ఈ ఎత్తులు ఆ పల్లాలు అన్నీ నేను చూసేశానమ్మా. కొత్తగా నిన్ను చూసి టెంప్ట్ అవటానికి, నీ దగ్గరకు వచ్చి పెంట్ అవటానికి అస్సలు లేదు, అస్సలు లేదు. దాంతో మళ్ళీ మనం ఏమడిగామంటే, అసలు తెలియని వాళ్ళతో ఎలా కలుస్తా, ఎందుకు కలుస్తా అని అడిగా. కలవటం అంటే నా దృష్టిలో జస్ట్ మీట్ అవటం వరకే, పాప దృష్టిలో కలవటం. ఓకే, దానికి మళ్ళీ బంపర్ ఆఫర్ ఇచ్చేసింది నాకు. ఏంటో చూడండి, తెలిసిన వాళ్ళతో ఎలా చేస్తారు సెక్స్, తెలియని వాళ్ళతో చేస్తే ఒక్కసారి పని అయిపోయిన తర్వాత మీరెవరో నేనెవరో అంట. బా, ఇటు వన్ నైట్ స్టాండ్లు కావాల్సి వచ్చిందా నీకు? ఇందాక ట్రస్ట్ అనే పదాన్ని మాట్లాడితే తెలుగులో చెప్పండి అన్నావు. చివరికి అసలు ట్రస్ట్ అనే పదం కూడా అర్థం చేసుకోలేని తెలివితేటలు ఉన్న నువ్వు వన్ నైట్ స్టాండ్ ఆఫర్ ఇస్తున్నావంటే గుడారాలు బాగా డెవలప్ అయిపోయినాయి అనమాట. దానికి నా రిప్లై చూశారు కదా, ఓహో అంటే హా అంట. ఆ వెంటనే అయితే ప్రూవ్ చేసుకోవా అని అడిగా. అంటే ఏంటి అంది మళ్ళీ. పాపకు బాగా ఇంగ్లీష్ ఎక్కువ వచ్చు కదా, ఎందుకంటే వన్ నైట్ స్టాండ్లు అడిగా అంత పోషు. ఇప్పుడు సెక్స్ కోసం నాతో చాట్ చేస్తున్నావా అని అడిగా. దానికి పాపగారు నెంబర్ ఇచ్చాను కదా అని చెప్పేసి కింద మళ్ళీ తన పేరు ఏదో చెప్పిందిలేండి. ఎక్కడుంటావు అని అడిగితే ఘట్కేసర్ మీరు అని అడిగింది. కానీ పాపగారు ఘట్కేసర్లో కాదు ఉండేది, మేబీ ఉంటాం ఘట్కేసరేమో, కానీ అసలు వాస్తవ్యులు గుంటూరు జిల్లా సుద్దపల్లి. ఆ గ్రామంలో వాళ్ళు ఎవరైనా గుర్తుపట్టుకోగలిగితే, గుర్తుపట్టుకుని వాయించుకోగలిగితే ఓకే. మళ్ళీ కాసేపు తర్వాత పాపగారు తన పుట్టువోలు పంపించినారు. మనం అడగాలి కదా, మన ధర్మం ప్రకారం మనం అడిగాం, పాప బాబు తెలుసుకుందామని. పాపగారు ఏ ఫోటోలు పంపారు. ఆ ఫోటోలు పాపో కాదో మనకు తెలియదు, అందుకే బ్లర్ చేస్తూ ఉన్నాం. పాపగారు మళ్ళీ ఎంక్వైరీ, మీకు మూడొస్తే ఏం చేస్తారు? నాకు మూడు వచ్చినా ఏడు వచ్చినా నేను చేసేది నేను చేసుకుంటా, అవి నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు అడగాల్సిన అవసరం లేదు. కానీ అడిగావంటే ఏంటి, ఏదో ఒక టాపిక్లో నన్ను లాక్ చేయాలని. నీకు లాక్ అవటానికి నేనంత వీక్ కాదుగా. సో నువ్వేం చేస్తావు అని అడిగితే పాప హౌస్ వైఫ్ నువ్వు అని చెప్పి తర్వాత ఏదో ఫింగర్ అంది. అంటే మరి నేను నువ్వేం చేస్తావు అంటే ఏదో అనుకుంటున్నట్టుంది. నేను జస్ట్ అడిగింది నువ్వు ఏం పని చేస్తావు అని అడిగా. ఆ తర్వాత మళ్ళీ కాసేపటికి నువ్వు పెట్టు నేను పెడతా. ఏం పెట్టుకోవటం, ఏం నువ్వు పెట్టేది నేను పెట్టేది, నీ దినం నీ పాడి వద్దు. ఇప్పుడు నిన్ను రెచ్చగొట్టి పంపిన గుడారాల గన్న ఎవడో ఉంటాడు కదా, అదే పా ప్లాస్టర్ గాడు, ఆడికి వెళ్ళి చెప్పు, ఒరి ఎదవా వాళ్ళని గెలవాలంటే మీ నల్లట్ల పుస్తకం, అదే నల్లట్ల పుస్తకం పట్టుకుని వెళ్ళి కూసో, డిబేట్ చెయ్యి, ఇరికించి పారదోపు. ఎందుకంటే లలిత్ కుమార్కి సబ్జెక్ట్ లేదంటారు కదా. అలాగే ఇంకోటి ఏదన్నా చెయ్యి, అంతేగాని నన్ను అడ్డం పెట్టుకుని వాళ్ళ మీద గెలవటం ఏంట్రా డింగిరి నా డాష్గా అని చెప్పేసి అడుగు. ఎందుకంటే ఆడు ప్రభు రక్తంలో ముంచబడి, ప్రభు ఆత్రంలో, ప్రభు ప్రభు స్తోత్రంలో తడపబడి ఆడు మా మీద యుద్ధం చేయబడునుగాక. అందుకని యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అంటారు కదా. ఆ యెహోవా యుద్ధాన్ని తీసుకొచ్చి నా మీద రుద్దాలరా ఎదవల్లారా. ఇట్లాంటి ఈ లంగ పంచాయతీలు ఏంట్రా? వద్దు. లలిత్ కుమార్ అనేవాడు మంచోడు, కానీ మంచోళ్ళకే మంచోడు, మీలాంటి వాళ్ళకి కాదురా బాబా. ఎప్పుడో అడ్డంగా ఇరికిస్తారు. కాకపోతే నేను అడిగేది ఏంటంటే పంపే వాళ్ళని ఆయమన్న వాళ్ళని పంపండిరా. ఇట గుడారాలు బయట గుడ్డలు కడుక్కునే వాళ్ళు కాదు, మంచి వాళ్ళని పంపండి. ఒరే నాకు నాకంటూ ఓ రేంజ్ ఉందిరా, రేంజ్ మెయింటైన్ చేయండి రా, అర్థమైందా యాదవల్లారా. ఆ తర్వాత పాపగారు మళ్ళీ లేచిందా అని అడిగారు. దాంతో మనకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించి అసలు నువ్వు అమ్మాయివేనా అని అడిగాం. దానికి అవును, మొత్తం ఓపెన్ అయ్యాక ఏముంది అండి అంది. ఏం ఓపెన్ అయింది అంటే నాకు తెలియదు కదా ఆమె ఏం ఓపెన్ అయిందో అడిగా. సెక్స్ గురించి ఓపెన్ అయ్యాను కదా, మీరు ఏం చేస్తారు అంది. అంటే ఏం చేస్తారంటే మరి నా జాబ్ గురించి అడిగిందా లేకపోతే కలిస్తే ఏం చేస్తారని అడిగిందా నాకు ఎలగల. ఎందుకంటే మనకి ఇవన్నీ మానేసాం కదా, ఎప్పుడు ఆ గుడారాల్లో తిరిగిన రోజుల్లో ఇట్లాంటి ఎత్తుపల్లాలు ఎక్కేవాళ్ళం, కానీ ఇప్పుడు లేవు. దానికి అసలు నువ్వు అమ్మాయి అని ప్రూవ్ అవ్వట్లేదు కదా అని మెసేజ్ పెడితే, సరే అయ్యాకే మెసేజ్ చేస్తా అంది. ఓకే ఇప్పుడు ప్రూవ్ చేస్తావా మరి అని అడగటం జరిగింది. దానికి ఎస్టర్డే పాప గారు ఈరోజు చేసుకుంటా అన్నారు. ఏం చేసుకుంటారని చెప్పాల, ఇందాక ఏదో ఫింగర్ అంది కదా, మరి ఏం చేసుకుంటుందో చెప్పాల, ప్రూవ్ చేసుకుంటుందా లేకపోతే ఇంకేదైనా చేసుకుంటుందని. ఎలా అని అడిగితే సెల్ఫీ ఆర్ వాయిస్ మెసేజ్ అని పెట్టింది. కానీ ఆ తర్వాత ఇంకా మనకి మెసేజ్ చేయలేదు. ఎందుకంటే ఈడు దొరకడు, ఈడు ముదురునా బెడ్డ అని వాళ్ళకి అర్థమైపోయింది. ఎరా గొర్రెన డాష్లు, నేను మీ లార్డ్కే బ్యాండ్ వేసి పెడుతున్నా, మీ కల్లోకి వచ్చి చెప్పలేక నా కల్లోకి వచ్చి భంగపడతా ఉన్నాడు. ఒరే మా ఎదవలేదో వాగుతూ ఉంటారు, నీకు దండం పెడతా, మమ్మల్ని గెలకవాకయ్యా అని చెప్పేసి అడుక్కుంటున్నాడు. అట్లాంటిది ఇట్లాంటి తుఫేల్ బ్యాచ్ని మినిమం ఒకటి రెండు పదాలు కూడా అర్థం కాని వయ్యారి బామల్ని పంపించేసి నన్నే వంగబెడదంటే ఎట్రా? ఇక్కడ ఉంది ఎవడు? లలిత్ కుమార్ రా. అంటే ఇప్పుడు ఏంటి, ఇట్లాంటి ఏదన్నా దీనిలో ఒక మాట, ఏదో ఒక వీడియో కాల్, లేకపోతే ఒక ఫోటో నాది ఏదన్నా పంపితే ఎమ్మటే లలిత్ కుమార్ది ఏ వీడియోలు చేసేసేసేసేసేసేసి లలిత్ కుమార్ని అమ్మమ్మ మా మరుగుదొడ్డి గాడి మాటలే మాట్లాడాడు, లలిత్ కుమార్ గారు ఆటలాడేస్తున్నాడు అంటారా? ఒకవేళ ఆడితే ఆడతాంరా, ఆటగాడు ఆటగాడు, కానీ అస్తమాను కెలికితే అసహ్యంగా ఉంటుందిరా. ఇప్పటికే మీ పరువు అది అక్కడెక్కడ మోరీలోకి వెళ్ళిపోయింది, కొట్టుకుపోతుంది హుస్సేన్ సాగర్లోకి. ఎట్లాంటివి చేశారనుకోండి అధపాతాళానికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇది కొత్తగా ఇవాళ నా మీద ప్రయోగం చేయటం కాదు, ఒక నెల క్రితమే కరుణాకర్ గారి మీద కూడా ఇట్టాగే ట్రై చేశారు. ఆయన నాకు మాదిరి ముదురు కదా, బెండు తీసేశారు దాన్ని, అర్థమైందా? దాంతో మూసేశారు. కానీ లేకపోతే ఇప్పుడు కరుణాకర్ గారినో నన్ను అడ్డుకోవాలంటే ఇదే విధానం. అప్పుడు ఎప్పుడో ఒక ఆయన నిరికిచ్చే ప్రయత్నం చేస్తే ఆయన పాపం కొంచెం లేట్ అవటం వల్ల మీ బతికి బట్ట కట్టేశారు. మేము అట్లా లేట్ చేస్తామా? మీ పేరు ముందే లేట్ రాపించుకునే పరిస్థితి తెస్తాం రా, లేటు గాడిదల్లారా. కాబట్టి నెక్స్ట్ టైం ట్రై చేయాలంటే కొంచెం ఓపిక్గా, కొంచెం డీసెంట్గా, కొంచెం క్లాస్గా ఉండే వాళ్ళతో ట్రై చేయించండి. ఓకే, మేమేమన్నా బొట్లో పడ్డా మాకు కూడా విలువ ఉండాలి కదరా, ఎదవన్నారా ఎదవన్నారా. సో హిందూ బంధువులారా, వీళ్ళు రకరకాలుగా ట్రై చేస్తారు. ఫస్ట్ ఓ పోరం బొగ్గడు ఉంటాడు విగ్, ఆడేమంటాడు, ఇప్పుడు వీళ్ళందరూ ఫండ్స్ వసూలు చేస్తున్నారు, డబ్బులు వసూలు. ఏయ్ నీ అదవనా డాష్ గాళ్ళారా, మీ గొర్రెల దగ్గర అడుక్కొస్తున్నావా, విదేశాల వాళ్ళ దగ్గర అడుక్కొస్తున్నావా? మా వాళ్ళ దగ్గర మేము అడుగుతున్నాం, మేము చేసే పని చూపిస్తున్నాం, మా పనికి తగ్గ అవసరాన్ని చెప్తున్నాం, ఇచ్చేవాళ్ళు మా వాళ్ళు ఇస్తున్నారు, నీకేంద్ర మయాన గూటం? సో డబ్బుల పరంగా మా వాళ్ళ దగ్గర మమ్మల్ని బ్యాడ్ చేయలేకపోతున్నారు కాబట్టి ఇప్పుడు పక్కలేద్దానికి సిద్ధపడిపోయారు వీళ్ళు.
కానీ గుర్తుపెట్టుకోండి రే, పక్కలేసినా మేము పక్కలెక్కినా లేకపోతే ఇంకోటి చేసినా మేమేమన్నా సన్యాసం తీసుకుని మడిగట్టుకుని కూర్చున్న వాళ్ళమా? కాదుగా. మా లిమిటేషన్స్ ఏంటో మాకు తెలుసు, మేము చేస్తున్న యుద్ధం ఏంటో మాకు తెలుసు. అర్థమైందా? కాబట్టి మా జాగ్రత్తలు మాకు తెలుసు. తాట తీసి చేతిలో పెడతా ఒక్కొక్కటిది. ఇట్లాంటి లంగావేషాలు లం పంచాయతీలు పెట్టారంటే దిక్కుమాలిన ఎదవల్లారా. సో హిందూ బంధువులారా, మా పార్టీకి మేము చాలా అలర్ట్గా ఉంటున్నాము. ఇలాంటి వాళ్ళ విషయంలో ఇంకా డబుల్ అలర్ట్గా ఉంటాం. కానీ వీళ్ళు నిత్యం ఇలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇది వైకుంఠపాళి. కాకపోతే ఈ వైకుంఠపాళిలో ఒకటి రెండు నిచ్చెనలు ఉంటాయి, దాదాపు డెబ్భై ఎనభై పాములు ఉంటాయి. ప్రతి పాముని తప్పించుకుంటూ వెళ్తూనే ఉన్నాం. అక్కడక్కడ ఒక్కో నిచ్చెన ఎక్కుతున్నాం. కానీ మన హిందువుల్లో ఉండే కొంతమంది మేము ఎక్కుతున్న ఆ ఒకటి రెండు నిచ్చెనలు చూసి వీళ్ళు ఎక్కుతున్నారు అనుకుంటున్నారు. కానీ ఎన్ని పాముల్ని తప్పించుకుని ఎక్కుతున్నాం, తిరుగుతున్నాం, పైకి ఎదుగుతున్నాం, ఇదే క్రమంలో మన ధర్మానికి వెలుగవుతున్నాం అని ఎంతమంది ఆలోచిస్తున్నారు చూడండి. ఇలాంటి ప్రయత్నాల్ని మీకు చూపించడం వెనకాల ఉద్దేశం కూడా అదే. ఎన్ని పాముల్ని తప్పించుకుంటూ అప్పుడప్పుడు అక్కడక్కడ నిచ్చెనలు ఎక్కుతున్నామో మీకు తెలియాలి. ఈ పరమపద సోపాన పట్టంలో మా ఓపిక ఉన్నంత వరకు కాదు, మా ఊపిరి ఉన్నంత వరకు కూడా మేము ధర్మం కోసం నిలబడతాం. ఇలాంటివి ఎన్ని వచ్చినా తప్పించుకుంటూనే ఉంటాం. కానీ ఇలా వచ్చిన ప్రతి పాము వెనకాల కూడా మాకు మీ ఆశీస్సులు, అండదండలే తోడుగా ఉండాలి. ఇది మాత్రం మీరే గుర్తుపెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.